ఇక నుంచి రోడ్డు ప్రమాదాలు జరిగితే కాంట్రాక్టర్కు జరిమానా విధించబోతున్నారట. దీనికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతోంది. రోడ్డు ప్రమాదాలు అలాగే మరణాలను తగ్గించేందుకు జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ కీలక నిర్ణయం తీసుకుంది. బీఓటీ అంటే నిర్మాణం, నిర్వహణ, బదిలీ ఈ పద్ధతిలో నిర్మించిన జాతీయ రహదారులు నిర్దిష్ట పరిధిలో అంటే ఒక ఐదు వందల మీటర్లు ఏడాదిలో ఒకటి కంటే ఎక్కువ రోడ్డు ప్రమాదాలు జరిగితే కాంట్రాక్టర్ల మీద ఇరవై ఐదు లక్షల జరిమానా విధించబోతున్నట్లు ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు వెల్లడించారు. జాతీయ రహదారుల మంత్రిత్వ శాఖ బీఓటీ డాక్యుమెంట్ను సవరించిందట. రోడ్డు రవాణా హైవేల శాఖ కార్యదర్శి ఉమాశంకర్ తెలిపారు. కాంట్రాక్టర్లు రోడ్డు ప్రమాదాలకు బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పారు. ఒక ఏడాదిలో హైవేలోని నిర్దిష్ట పరిధిలో ఒకటి కంటే ఎక్కువ సార్లు రోడ్డు ప్రమాదాలు జరిగితే సదరు కాంట్రాక్టరు ఇరవై ఐదు లక్షల రూపాయలు జరిమానా చెల్లించాలట. తర్వాత ఏడాది కూడా ప్రమాదాలు పునరావృతం అయితే యాభై లక్షలు జరిమానా చెల్లించాలి, అంటే ఫైన్ పెరుగుద్ది అనమాట. హైవేల మంత్రిత్వ శాఖ దేశవ్యాప్తంగా మూడు వేల ఐదు వందల రోడ్డు ప్రమాదాలు స్ట్రెచ్లను గుర్తించింది. రోడ్డు ప్రమాద బాధితులకు ఆసుపత్రిలో నగదు రహితంగా చికిత్స అందించే పథకాన్ని ప్రభుత్వం త్వరలోనే ప్రారంభించబోతోంది. కాగా హైవేల నిర్మాణాలను ప్రధానంగా బీఓటీతో పాటు హైబ్రిడ్ యాన్యుటీ మోడల్ అంటే ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యం అనమాట, engineering procurement and construction E C C ఈ పద్ధతుల్లో చేపడతారు. నిర్వహణతో సహా ప్రాజెక్టులకు రాయితీ కాలం బీఓటీ మోడల్ పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు ఉండగా హెచ్ఎంలలో పదిహేను ఏళ్ళు ఉంటుంది. అయితే ఒక రకంగా కాంట్రాక్టర్లు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళదే బాధ్యత కాబట్టి. ఇక నుంచి ప్రమాదాలు జరిగితే ఫైన్ కట్టక తప్పదా, లేదంటే ప్రమాదాల్ని కాస్తంత నివారించగలుగుతారా ఈ నిర్ణయంతో చూడాలి.